Andhra Telangana రైతులందరికీ నమస్కారం అండి. మాది రాజమండ్రి దగ్గర రాగంపేట అనే గ్రామం అండి. జగ్గంపేట మండలం అండి. రాగంపేట అనే గ్రామం మాది. మా దగ్గర 360 రోజులు కూడా మంచి క్వాలిటీ గల హర్యానా గేదెలు, ముర్రా జాతి గేదెలు ఉంటాయండి. మంచి క్వాలిటీ గల గేదెలు అండి. నేను ఆల్రెడీ 12 ఆటలు ఇచ్చాండి. మీ తెలంగాణ దగ్గర మహబూబ్నగర్ నేను ఒక 5 ఆటలు ఇచ్చామండి. ఇంకొక 6 గేదెలు ఉన్నాయండి. ఇంకొక 6 గేదెలు ఇంకో లోడు వస్తుంది. ఇంకో లోడు మంచి క్వాలిటీ గల రెండు పూటల మీద మీకు 16 లీటర్లు, 14 లీటర్లు పాలిచ్చే గేదెలు మంచిగా ఉన్నాయండి. ఇంకోటి సార్ జాతి, ఇంకోటి సార్ మంచి ముర్రా గేదెలు అండి. ఇవి సైజ్ గేదెలు అండి. ఇంకొక 20 రోజులు ఇంకా టైం ఉంటుంది గేదెలు. ఇంకా మీకు ఇంకా 18 రోజులు 20 రోజులు టైం ఉన్నది సార్ గేదెలు. ఇంకా మంచి క్వాలిటీ గల గేదెలు అండి. మేము ఇంకా అలా చూడండి, మేము ఇంకా 3 నెలలు 4 నెలలు చూలు తెచ్చండి. లోకల్లో ఇంకా లీజుకి ఇచ్చిన గేదెలు ఇంకా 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 10-30 గేదెలు ఉన్నాయండి. ఇంకా అవి కూడా ముగ్గిన తర్వాత ఒక 15 రోజులు 20 రోజులు ఉన్నదనగా టైం ఉందనగా మన షెడ్లోకి వస్తాయండి. మీకు మై పుచ్చుకుంటుంది, పక్క రొమ్ము పుచ్చి ఉంటుందండి. మీకు ఏమైనా తేడా పడ వస్తే మీకు బండి పక్క ఎక్స్చేంజ్ ఉంటుందండి. అలాగే మీకు 4 నుంచి ఒక 10 గేదెలు కొంటే డీజిల్ నెంబర్స్ తెచ్చుకుంటే మీకు బండి మేము ఫ్రీగా ఇస్తామండి. 1 2 మీరు కొట్టుకుంటే తక్కువ ఛార్జీకి మీకు బండి పెట్టి ఏర్పాటు చేస్తామండి. ఇంకోసారి గేదెలు సార్ చూడండి, మంచి క్వాలిటీ గల గేదెలు అండి. ఇంకోసారి ఇది చూడండి, ఇది ముర్రా అండి, మంచి క్వాలిటీ గల గేదె అండి. ఇది రెండు పూటల మీద మీకు 16 లీటర్లు వస్తుంది. పొద్దున్న 8 లీటర్లు, సాయంకాలం 8 లీటర్లు క్వాలిటీ గేదె, మంచి క్వాలిటీ గల గేదె అండి ఇది. దా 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 ఇది కూడా రెండు పూటల మీద మీకు 16 లీటర్లు పాలు ఇచ్చే గేదండి. సార్ ఇది పొద్దున్న 7 లీటర్, సాయంకాలం 7 లీటర్లు వస్తుంది ఇది. దా. కింద మీకు కింద అటర్ క్వాలిటీ అయితే బాగుంటుందండి. కొమ్ములైన కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చినట్టుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. నాకు మీరు ప్రతి ఒక్కరైతే కూడా ఫోన్ చేస్తే, మీరు రాజమండ్రి వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీకు రూమ్ అవైలబుల్ అన్నీ కూడా మీకు ఇబ్బంది లేకుండా మేము అన్నీ చూసుకుంటామండి. మా హౌసింగ్ ఉంది సార్, మా షెడ్ ఇదిగోండి. మీకు ఏ తేడా పడుతుంది సార్, మీకు మనీ పక్క ఎక్స్చేంజ్ ఉంటుందండి. Thank you sir.